ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమః. ఓం శ్రీ బాలాత్రిపుర సుందరి దేవతాభ్యో నమః. ఓం రాజరాజేశ్వరి దేవతాయ నమః. ఓం నమస్తే మహాలక్ష్మీ దేవతాయ నమః. ఓం నమస్తే ధైర్యలక్ష్మీ దేవతాయ నమః. ఓం నమస్తే బాలాత్రిపుర సుందరి మాతా దేవతాయ నమః. ఓం శ్రీ ధనలక్ష్మీ దేవతాయ నమః. ఓం ఓం హైం హ్రీం శ్రీం శ్రీ రాజరాజేశ్వరి దేవతాయ నమః. ఓం హైం హ్రీం శ్రీం ధాన్యలక్ష్మీ దేవతాయ నమః. ఓం ఓం గజలక్ష్మీ దేవతాయ నమః. ఓం మహాలక్ష్మీ దేవతాయ నమః. ఓం ఈ యొక్క అమ్మవారిలో గురించి ముందు బాలాత్రిపుర సుందరిగా అమ్మవారు మనకు బాలికగా దర్శనమిస్తుంది. తరువాత అమ్మవారు యవ్వన దశలోకి వచ్చేటికల్లా అమ్మవారి రూపాలు కూడా మారుతుంటాయి. గజలక్ష్మి గజలక్ష్మి అమ్మవారికి ఆ గజలక్ష్ములు అభిషేకాలు చేస్తూ మనకు దర్శనమిస్తుంటారు. ఆ గజలక్ష్మి పూజ కూడా సంపూర్ణమైన పూజ ఉంటుంది. గజారోహణ చేయవలసిన వారు కూడా ఈ గజలక్ష్మి పూజ చేశారంటే గజారోహణము కూడా ఎక్కుతారు. గజారోహణం అంటే వీటిల్లో కాదండి, పదవుల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, ప్రమోషన్స్లో కానీ దీన్ని గజారోహణం అంటారు. దానివల్ల కూడా మనకు పేరు ప్రఖ్యాతులు అన్నీ కూడా అమ్మవారి అనుగ్రహంతో కూడా మనము సాధించవచ్చు. పూర్తి యశస్సు కీర్తి కోరేవారు కూడా గజారోహణంలో గజలక్ష్మి పూజ కూడా చాలా ఉపయోగపడుతుంది. తరువాత ధైర్యలక్ష్మి, ధైర్యే సాహసే లక్ష్మి అంటుంటాము. ధైర్యం ఉంటేనే అమ్మవారు మనకు అనుగ్రహించేది, కరుణించేది. అందుకు కాబట్టి ఈ ధైర్యలక్ష్మి ఉంటే కానీ మన పనులు కూడా అన్ని పనులు కూడా ధైర్యంగా చేయలేము. ఏదైనా పెట్టుబడి పెట్టాలన్నా కూడా వ్యాపారంలో కానీ, విద్యలో కానీ, పోటీ పరీక్షల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, విదేశ యానంలో కానీ చేశారంటే దానివల్ల కూడా మనకు అనుకూలత ఉంటుంది. ఈ ధైర్యలక్ష్మి కూడా అమ్మవారి కూడా ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి అనేక రూపాలతో అమ్మవారిని ఎనిమిది రకాల రూపాలతోటి అమ్మవారి మనం వర్ణన చేస్తుంటాము. దీనివల్ల కూడా మనకు విశేష ఫలితాలు కూడా వస్తుంటాయి. తరువాత ధనలక్ష్మి, ధనలక్ష్మి అంటే అమావాస్య రోజు పూజల్లో కూడా ఆచరిస్తుంటాము. తరువాత నిత్యం కూడా ధనా పూజ చేశామంటే ధనలక్ష్మి పూజ ఆ ఇంటిలో కూడా సుఖ సంతోషాలు, ధనానికి మనకు పుష్కలంగా ఉంటుంది. ఆ రకంగా మన ధనలక్ష్మి కూడా మనం కాపాడుకోవాలి. వారం వృక్షం లేకుండా కూడా మన ధనాన్ని కూడా ఖర్చు పెడుతుంటాము, కొంత దుర్వ్యయం చేస్తుంటాము, కొన్ని అవసరాలు కూడా వాడుతుంటాము, కొన్ని అనవసరాలు కూడా మనం ధనము నిర్మూ నిర్మూలన చేస్తుంటాము. దానివల్ల కూడా అమ్మవారి అనుగ్రహం కూడా తక్కువగా ఉంటుంది. ధనలక్ష్మిని మనము అన్ని విధాలు కూడా అమ్మవారిని కాపాడుకోవాలి. ఆ ధైర్యలక్ష్మి ఉన్నప్పుడే ధనలక్ష్మి కూడా ఉంటుంది అమ్మవారికి. ధాన్యలక్ష్మి అంటుంటాము. రైతులు పంటలు పండిస్తుంటారు, ఆ ధాన్యం ఉంటుంది, మన ఇంట్లో కూడా బియ్యం ఉంటుంటాయి, రకరకాల పదార్థాలు ఉంటాయి. ఇదంతా కూడా లక్ష్మీదేవితో సమానమే. ఆమె ఆ రూపంలో కూడా మనం కూడా కరుణిస్తుంది. ఆహారం లేకపోతే మనము ఏమీ చేయలేం కదండి, సాహసం చేయలేం. కాబట్టి ఆహారమే కాబట్టి మనకు ప్రతి జీవి కూడా ఆహార లక్ష్మితో పాటు అమ్మవారు కూడా కాపాడుతుంది. ఈ ధాన్యలక్ష్మిని కూడా భద్రంగా ఉంచుకొని అమ్మవారిని కూడా ధన పూజలు, ధాన్య పూజలు ఇలా ఆచరిస్తున్నామంటే విశేషంగా కూడా మనకు అనుకూల ఫలితాలు వస్తుంటాయి. కొంతమందికి సంతానం కలుగుతుంది. సంతానము వివాహమైన తర్వాత సంతానం కలగాలంటే చాలా పూజలు చేస్తుంటారు. అప్పుడు అమ్మవారికి మనము సంతానలక్ష్మి పూజలు చేయాలి. తర్వాత ఈ సంతానలక్ష్మి పూజలు చేశారంటే దంపతులు వీరికి శీఘ్రంగా సత్సంతాన సౌభాగ్య ఫలసిద్ధ్యర్థం అంటుంటాం. మంచి సంతానం కలగాలి, ప్రయోజకులు కలగాలి అని మనము మనసులో మనసా వాచ కర్మాణాన్ని కోరుకుంటుంటాము. దీనివల్ల కూడా సంతానలక్ష్మిని కోరామంటే సంతానలక్ష్మి కూడా మంచి మనకు సంతానం ఇస్తుంది. దానివల్ల కూడా మనకు సుఖ సంతోషాలు వస్తుంటాయి. అది కూడా మనం ముఖ్యంగా గమనించవలసిన విషయము. తరువాత రాజ్యలక్ష్మి, మనకు రాజ్యాలు కోరుకుంటుంటాము. ఆ రాజ్యాలంటే ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాల్లో కూడా పదవులు కోరుతుంటాము. ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా అందరికీ కూడా మనసులో ఉంటుంది, ఈ వాంఛ తీరాలి, పదవులు రావాలి, ఆ రకంగా కోరుకుంటాడు. సర్పంచ్ అయిన వాడు ఎమ్మెల్యే కోరుకుంటాడు, ఎమ్మెల్యే అయిన వాడు ఎంపీ కోరుకుంటారు, ఎంపీగా అయిన వాళ్ళు మినిస్టర్ గారు కోరుకుంటారు, అన్నీ కూడా పదవులు కోరుకుంటారు. కోరిన పదవులు కావాలని చెప్పేసి అని మనసులో వాంఛ ఉంటుంది. ఆ వాంఛ కూడా తీరాలంటే రాజ్యలక్ష్మి అమ్మవారిని కూడా మనము తల్లి రాజ్యలక్ష్మి మాకు మంచి పదవులు ఇయ్యమ్మా అని అమ్మవారిని కూడా మనం సంపూర్ణంగా కోరుకున్నామంటే ఆ తల్లి కూడా మనకు అనుగ్రహిస్తుంది, కోరిన పదవులు కూడా మనకు అనుకూలిస్తుంది. ఇలాంటివి కూడా మనకు జరుగుతుంటాయి. రాజలక్ష్మి మాతను కూడా సంపూర్ణంగా కొలవాలి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు కూడా ఉంటాయి. ఓం సర్వే జనా సుఖినో భవంతు.